పట్టుకుంటే ఇచ్చిపెడతాడు అడుగు.
పుట్టిల్లు ఎవరు?
అంటే మా యొక్క పుట్టిల్లు వేరే ఎవరు చేసినా అవరా బాలు బళ్ళారి దేశం,
బళ్ళారి దేశం, బళ్ళారి దేశం, బళ్ళారి దేశం,
బాలు బళ్ళారి దేశం మాది పుట్టిల్లురా బాబు, మాది
అవురా బాలో బళ్ళారి దేశం, నాది పుట్టిల్లు బాబు, నాది పుట్టిల్లురా.
అవురా ఓరోరి మామ మాది పుట్టులురా.
ఓరోరి మామ నాది పుట్టిల్లురా. ఏంది నువ్వు నిందే గోరినా అని చీర చూడు, చీర మీద పూలు చూడు, పూలు కింద ఆకులు చూడు,
నా సేర మామ అది మాటలు మర్యాదగా మాట్లాడు.
ఆకులు చూడు.
ఆడవాళ్ళతో మాట్లా మాట్లాడ మర్యాద పద్ధతిగా మాట్లాడు.
నువ్వు పద్ధతిగా ఉండే, నువ్వు పద్ధతిగా ఉండు.
ఉండే మొయ్యి నేను బొలక దానే
నేను మళ్ళీ అలకన్నా కొడుకు మళ్ళా రాని ఇద్దరు ముద్దురు చూసుకో.
ఏం వలక ఏమిటికే నీ నోటుకు నా సాడు పైన, వాళ్ళ నోటుకు నా సాడు, మిమ్మల్ని నా సాడు, నీ మూతికి నా సాడు, నీ పెద్ద నా సాడు, ముక్కులో నా సాడు, నీ ముక్కులో నీ సోవులో నా సాడు, నీ కొత్త నా సాడు పైన ఏమిటి అంతా వచ్చేది?
నువ్వు ఒకరిని ఆడమ్మా. యాన్ యాన్న వాయుగుండం లేచింది ఇదే
వాయుగుండ మేడ చూతున్నారు అంటే
అక్కర్లే. ఆహా దగ్గరికి రాద్దుకో, తెలుసు కదా. మరి అత్తగారు మరి
అంటే మా యొక్క పుట్టిన పేరు కూడా వచ్చి మాది బాలు బల్లదేశం మా యొక్క పుట్టిన పేరు అంటాం.
అత్తగారు ఎవరు?
మా యొక్క అత్తగారు రా అవరా అంకే టంకీలా కోట,
అవును మరి మాది కోట
అంకే టంకీలా కోట మాది పుట్టులురా బాబు,
మాది అత్తిల్లురా బాబు, గీటంకేల కోట మాది అత్తిల్లురా బాబు, మాది అత్తిల్లురా మాది మామ మాది అత్తిల్లురా.
ఓరి మామ మాది వార్తలురా. హాయ్ హాయ్ ఏయ్ అప్పయ్య ఓయ్
ఈ పాప ఇప్పుడు రాదులే పిల్ల, మళ్ళీ వస్తుందిలే.
అంటే మా యొక్క అత్తగారు ఎవరు వచ్చి మాది అంకి టంకిల కోట వచ్చి మా యొక్క అత్తగారు ఎవరంట.
మీరు చేసే పని పాటలండి.
ఓ బొలే ఆతరం నీకు.
ఆలస్యం ఎందుకు?
చూడు బాబు, చూడు అయిపోయి మూతి పెరుగుతుంది పక్కకు.
పద్దెనిమిది ఏడు చేస్తాను వాని దిక్కు లేక
అవునా? చూడు మేము చేస్తే
యాళ్ళ మా వదిన తిక్కలు పట్టింది అట్లా తిరిగి వస్తుందని బీట్లంతా తిరిగేసమ్మా.
మా ఊరి పేరు నా యొక్క పల్లె పడి తెలిపినారు.
మరి
మేము చేస్తే పని పడి అడుగుతున్నావా?
ఏమి మీరు చేసే పని పాటలండి?
సుందరగిరి పట్నమే లేటి సుందర దానుమన్ మేడమంతర దానుమన్.
సుందరగిరి పట్నమేలేటి సుందర సానమ్మను నేను మదర సానమ్మను.
మూడు నెలలు గర్భవతికి కానిపోతేసదాను నేను మంతర దానుమన్.
మూడు నెలలారా కానుకో చేసే మంత్ర సానమ్మను నేను సుందర సానమ్మను.
తొమ్మిది నెలలు గర్భవతికి కానిపోతేసదాను నన్ను మంతర
తొమ్మిది నెలలా కడుపు చేసే మంత్రసానమ్మను నేను సుందరి దానమ్మను.
లారీ మేము తెస్తే పని బట్టలోడు వచ్చి మూడు నెలలు వచ్చి తొమ్మిది నెలలు గర్భకాన్ని వేసే మంత్రసాన్ని అంటాము నాయన.
ఓయ్ పని పాటలు వచ్చి మరి మంత్రసాండ మీరేనా?
మేమే.
కొండమ్మదేవి బాలనొప్పులతో బల్లపారమే ఉన్నది, మీరు వచ్చి కానం చేయాలండి. ఆ పాళ్ళ గొట్ట కింద వల్ల
ఎంత దూరం బాబు మీకు కొనమ మేడ కూడా ముత్యాల చల్ల కురిసే రతనాల మెరుపు మెరుసే వయసు మనసు పరుగులు తీసే ముత్యాల చల్ల కురిసే రతనాల మెరుపు మెరుసే
ఆ ఓ
మనసు పరుగులు తీసే
అబ్బబ్బా
వెనక జన్మల నానోములల్ని ఇప్పుడు పండిన బొమ్మ.
ఆ వెనక జన్మల నారోపులన్నీ ఇప్పుడే పండినవమ్మా.
తనకు తానై నారాజు నాకు తన
తనకు తానై రారాజు నాకు
ఇప్పుడు పండిన బొమ్మ.
ఆ
ముత్యాల తల్ల కురిసే రతనాల మెరుపు మెరుసే వయసు మనసు పరుగులు తీసే
ఆ ఓ అబ్బబ్బా
ముద్దమోములు అత్తాన్ని చూసే మురిసిపోయాడమ్మ.
ఆ ముద్దు మోపుల అందాలు దూది మురిసిపోయానమ్మా.
మల్ల పూల పల్లకి పైన మల్ల పూల మల్ల మరసేనమ్మా. ముత్యాల తల్లు
ఆ
రతనాల మెరుపు మెరుసే మనసు మనసు పరుగులు తీసే.
ఓ.
తలారి ఎక్కడ మేక కొండమదేవి?
అలాగే వస్తానమ్మా. కొండమ్మదేవి.